హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ ఇస్తూ, హైప్ ఇస్తూ, కామెంట్స్ ఇస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి యార్. మది కోరిన ప్రణయం పార్ట్ 56తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే చాలామంది డ్యూరేషన్ పెంచమని అడుగుతున్నారు. ఆల్రెడీ పెంచాను, సెప్టెంబర్ 1 నుంచి పెంచుతానన్నారు అని అడిగారు. ఆల్రెడీ పెంచాను కదా యార్, చూడలేదా మీరు? ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. హాయ్ అంటూ అద్వైత్ భూమి వాళ్ళు ఉన్న దగ్గరికి రాగానే, ఏంటన్నయ్య ఇలా వచ్చావు అని అడుగుతుంది ఆద్య. పిన్ని రమ్మంటే వచ్చానులే, చిన్న పని ఉంటే. ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, ఇక ఫ్రీయే కదా, బయటికి వెళ్దామా అని అడుగుతాడు అద్వైత్. నేను అదే అంటున్నానన్నయ్య, సరదాగా ఒక వారం రోజులు ఎక్కడికైనా వెళ్దామని. నైని వీలు పడదు అంటుంది అని ఆద్య అంటుంది. అంత వీలు కాకుండా ఉండి ఓడబొడిచే పనులు ఏమున్నాయో ఆవిడ గారికి అని అంటాడు అద్వైత్ వేటకారంగా. నైని ఏమీ మాట్లాడకుండా నేను బయలుదేరుతాను భూమి, రేపు కలుస్తానులే అని వెళ్ళబోతుంటే ఆగు అని నైని చేతులు పట్టుకుని ఆపేసి, అద్వైత్ సార్ మీరు వెళ్ళి వినీత్ని తీసుకొని మన ఇంటికి వచ్చేసేయండి, ఈరోజు అందరం కలిసి డిన్నర్ చేద్దాం అని అంటుంది భూమి. బయటికి ఎక్కడికైనా వెళ్దాం కదా తినడానికి, నువ్వు వంట చేయాలా కష్టపడి ఇప్పుడు అని అడుగుతాడు అద్వైత్. మన ఇంట్లో మనం వండుకొని మన గార్డెన్లో చక్కగా రౌండ్గా కూర్చొని డిన్నర్ చేస్తే ఉన్న ఆనందం 5 స్టార్ హోటల్లో తిన్నా రాదు కదా అద్వైత్ సార్ అంటుంది భూమి. కానీ వీళ్ళిద్దరూ ఒక పని కూడా చేయరు, మొత్తం పని నీ మీద భారం పడిపోతుంది, అందరికీ వండి చెమటలు కార్చడం అవసరమా అంటాడు అద్వైత్. అంత చెమటలు కార్చే వంటలు నేనేమీ చేయనులేండి సార్, ముందు మీరు వెళ్ళి వినీత్ని తీసుకురండి అని అంటుంది భూమి. నువ్వు చెప్పింది కాదంటానా, సరే మరి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అద్వైత్. ఎందుకు భూమి, ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళిపోతాను అన్నాను కదా అని అంటుంది నైని. ఇంకేం మాట్లాడకుండా పద అని అక్కడి నుంచి అందరూ ఇంటికి బయలుదేరుతారు. దారి పొడవునా భూమి నైని గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆద్య, నైని ఈ మధ్య డల్గా ఉంటుంది, విషయం ఏంటి అని అడుగుతుంది భూమి ఆద్యని. ఏమో నాకు తెలీదు అంటుంది ఆద్య. ఈరోజు ఎలా అయినా తెలుసుకోవాలి అనుకుంటుంది భూమి. ఇంటికి వెళ్ళగానే అందరూ హర్ష గారి ఇంటికి వచ్చేస్తారు. సరే మీరిద్దరూ వెళ్ళి మొహాలు కడుక్కొని రండి, ఈలోపు చల్ల చల్లగా షర్బత్ చేస్తాను అంటుంది భూమి. సర్లే అని భూమి రూమ్కి వెళ్ళి ఇద్దరూ ఫేస్ వాష్ చేసుకొని వస్తారు. అప్పటికే చల్లని షర్బత్ చేసి ఇవ్వడంతో అవి తాగుతూ, అబ్బా నువ్వేది చేసినా ఇంత రుచిగా ఎలా ఉంటుంది భూమి అడుగుతుంది నైని.
ఎవరు చేసినా అలాగే ఉంటుంది, నేను చేయడం వల్ల కాదు అని నవ్వుతూ చికెన్ తీసి బయట పెట్టి శుభ్రంగా కడిగి మసాలా పట్టించి పక్కన పెట్టేస్తుంది. ఇక ఎగ్జామ్స్ అయిపోయాయి కదా ఆద్య, ఈ రోజు నుంచి రోజు నువ్వు నా దగ్గరికి రావాలి, వంట నేర్చుకోవాలి, లేకపోతే ఊరుకోను అంటుంది భూమి. అబ్బా, ఇప్పుడు నేను నేర్చుకోకపోతే ఏమైనా నష్టం వచ్చిందా అని అడుగుతుంది ఆద్య. అమ్మా తల్లి, నువ్వు వంట నేర్చుకోకపోతే మా అన్నయ్య పెదనాన్నగారు రేపు కడుపు మాడి ఇబ్బంది పడాల్సి వస్తుంది. పని వాళ్ళు వండి పెట్టేదానికన్నా మన వాళ్ళకి మనం వండి పెడితేనే తృప్తి ఉంటుంది. మీ అమ్మ వాళ్ళని చూస్తున్నావు కదా, అంతమంది సర్వెంట్స్ ఉన్నా కూడా వాళ్ళే వండి పెడుతున్నారు అంటుంది భూమి. సరే సరే, ఉదయాన్నే లేచైతే రాలేను కానీ కొంచెం లేటుగా వస్తాను కిచెన్ క్లాసులకి. మా అమ్మ కూడా నా బుర్ర తినేస్తుందిలే, ఒక 4-5 రకాలు వండడం నేర్చుకొని మా అమ్మ ముందు కాలరెగరేసి నిలబడాలి అంటుంది నవ్వుతూ ఆద్య. మేడం ముందు కాలరెగరేసి నిలబడాలని కాదు, నాకు ఇష్టమైన వాళ్ళ కోసం ఇష్టంగా వండాలి అని నేర్చుకో, అప్పుడు రుచిగా వస్తాయి. అయినా నువ్వుండగా మా వాళ్ళకి కడుపులు ఎందుకు మాడతాయి చెప్పు అంటుంది ఆద్య. తనెలా ఉంటుంది? ఏ తను మాత్రం పెళ్లి చేసుకొని వెళ్ళదా తన ఇంటికి అని అంటుంది నైని. అవును కదా అని ఆద్య అంటుంటే ఇక సైలెంట్ అయిపోతుంది భూమి. అవును భూమి, ఎక్కడి దాకో ఎందుకు పెళ్లి చేసుకొని బయటికి వెళ్ళడం? మా అన్నలిద్దరిలో ఎవరో ఒకరిని చేసేసుకుంటే ఇక్కడే ఉంటావు కదా, మా మామయ్య కూడా నిన్ను మిస్ అవ్వరు అంటుంది ఆద్య. ఏం మాట్లాడుతున్నావు ఆద్య అని సీరియస్గా అంటుంది భూమి. నేనన్న దాంట్లో తప్పేముంది? ఏ మా అన్నలిద్దరూ బాగానే ఉంటారుగా, పెద్దన్నంటే నీకు భయం, దగ్గరికి రానివ్వవు అనుకో. చిన్నన్నతో చాలా ఫ్రీగానే ఉంటావుగా, అన్న కూడా నీతో చాలా ఫ్రీగా ఉంటాడు, మీ ఇద్దరు ఒకటైతే బాగుంటుంది అంటుంది ఆద్య. షటప్ ఆద్య అని భూమి కోపంగా అంటుంది నైని వైపు చూస్తూ. ఎందుకు భూమి అంత కోపం వచ్చింది? ఆద్య అన్న దాంట్లో తప్పేముంది? ఎంతసేపు నువ్వు వాళ్ళకి తగననుకుంటూ గిరిగీసుకొని కూర్చోవడం కరెక్ట్ కాదు కదా. ఎలా అయినా పెళ్లి చేసుకొని వెళ్లాల్సిందే కదా. వీళ్ళందరూ నిన్ను చాలా ఇష్టపడతారు కాబట్టి తెలిసిన ఇంట్లో ఉంటే నువ్వు హ్యాపీగా ఉంటావు కదా అంటుంది నైని. ఇంకాపు నైని అని కోపంగా అరిచేసి, ఏం మాట్లాడుతున్నారు మీరు? మీ నోటికొచ్చినట్టు మాట్లాడేస్తున్నారు. అసలు అద్వైత్ సార్కి నాకు జతకట్టాలని చూస్తారేంటి? నువ్వు కూడా ఏంటి నైని పిచ్చిగా మాట్లాడుతున్నావు? సరదాగా కాసేపు ఉందామనుకుంటే నా మూడంతా నాశనం చేసేస్తున్నారు అని చిరాకుగా అంటూ అక్కడి నుంచి పైకి వెళ్ళిపోతుంది భూమి. రూమ్లోకి వెళ్ళిన భూమి చిరాగ్గా వాళ్ళ మాటల్ని తలుచుకుంటూ, అసలు వీళ్ళకి ఎందుకు ఇలాంటి ఆలోచన వచ్చింది? ఉన్న టెన్షన్తోనే నేను తల పట్టుకోవాల్సి వస్తుంటే మళ్ళీ కొత్తగా వీళ్ళు మాట్లాడుతున్నారు. ఆద్య కంటే తెలీదు, నైని కూడా ఎందుకలా మాట్లాడింది అని చిరాకు పడుతూనే మొహం కడుక్కొని అద్దం ముందు బొట్టు పెట్టుకుంటూ, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడేస్తున్నారు, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసేస్తున్నారు. అసలు నా ఇష్టాలతో ఎవరికీ ఏమీ సంబంధం లేనట్టుంది. మొదటి నుంచి అందరూ అలానే చేస్తున్నారు, నాతో ఆట ఆడుకుంటున్నారు అందరూ అని చిరాకు పడుతూ రూమ్లోనే తిరుగుతూ ఉంటుంది.
కిందకి రావడానికి కూడా మనసొప్పక. కోపం వచ్చినట్టుంది మేడంకి, పెళ్ళంటేనే చాలు కోపం వచ్చేస్తుంది, పెళ్లి చేసుకోకుండా ఏం చేద్దాం అనుకుంటుందో అంటుంది ఆద్య. ఫస్ట్ నుంచి ఉన్నదేగా, నేను వెళ్ళి మాట్లాడొస్తాను అని అంటుంది నైని. వెళ్ళు వెళ్ళు, ఇప్పుడు నన్ను చూస్తే కోపం ఇంకా పెరిగిపోతుంది, మా అన్నలిద్దరి గురించి అన్నాను కదా, ముందు నువ్వు వెళ్ళు, తర్వాత నేను వస్తా అంటుంది ఆద్య. సర్లే నేను వెళ్ళి మాట్లాడి వస్తాను అని పైకి వస్తుంది నైని. రూమ్లో గొనుక్కుంటూ అటు ఇటు తిరుగుతున్న భూమిని చూసి, ఏంటి భూమి కిందకి రావా అంటుంది చిన్న స్మైల్తో నైని. వెంటనే నవ్వు ఎలా వస్తుంది నీకు, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా నైని అని కోపంగా అంటుంది భూమి. తప్పుగా ఏం మాట్లాడాను? ఏ పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదా నీకు? ఎప్పుడు చూడు పెళ్లి మాట ఎత్తితే అంత కోపం వచ్చేస్తుంది ఎందుకు నీకు? ఏదో వేదాంత ధోరణిలో మాట్లాడతావు, ఎలా అయినా పెళ్లి చేసుకోవాల్సిందే కదా, మనం అవునన్నా కాదన్నా మనకి పెళ్లి చేస్తారు కదా అంటుంది నైని. ఇంకాపు, పెళ్లి గురించి తర్వాత సంగతి ఆలోచిద్దాం. అద్వైత్ సార్ గురించి నువ్వు మాట్లాడిన మాట ఏంటి అసలు అని కోపంగా అడుగుతుంది భూమి. తప్పేముంది, అద్వైత్ నిన్ను బాగా చూసుకుంటాడు అని నైని అనగానే కొట్టానంటేనా అని చెయ్యెత్తుతుంది భూమి. బాబోయ్, మా భూమికి ఇంత కోపం వస్తుందా, ఇంతవరకు ఎప్పుడూ చూడలేదే ఇంత కోపాన్ని అని నవ్వుతూ నైని అంటుంటే, మీ అందరూ కలిసి నాలో కోపం వచ్చేలా చేస్తున్నారు. ఏం మాట్లాడుతున్నావు నైని? అద్వైత్ సార్ని నువ్వు ప్రేమించావు, ఆ విషయం నాకు తెలుసు. అద్వైత్ సార్ని కేవలం నేను ఒక ఫ్రెండ్లా వెల్విషర్లా ట్రీట్ చేస్తున్నానని నీకు తెలుసు. కొంచెం చనువుగా మాట్లాడేసరికి నువ్వు కూడా నన్ను అనుమానిస్తున్నావా అని కోపంగా అడుగుతుంది భూమి. చచ, నిన్ను అనుమానించడం లేదు, నేను ప్రేమించాను ఓకే, కానీ తను నన్ను ప్రేమించాలని రూల్ లేదుగా, తను ఇంకెవరినైనా ప్రేమించొచ్చుగా అంటుంది నైని ఎటో చూస్తూ. ఏం మాట్లాడుతున్నావు? అద్వైత్ సార్ ఎవరినైనా ప్రేమిస్తున్నారా? ఎవరిని ఆ మాట అడగడానికి కూడా భూమికి భయంగానే ఉంది. ఒకవేళ తన మాటలు బట్టి తనని ఇష్టపడుతున్నారా? నైని నోటి నుంచి ఆ మాట వినడానికి కూడా తనకి నచ్చడం లేదు. నైని సైలెంట్గా ఉండేసరికి అడుగుతుంది నిన్నే, చెప్పు, నీకు తెలుసా అద్వైత్ సార్ ఎవరినైనా ప్రేమిస్తున్నారని? నీకు చెప్పారా ఆయన నోటితో? ఆయన అసలు ఆయనతో నువ్వు నీ ప్రేమ విషయం చెప్పావా అని కోపంగా భూమి అడుగుతుంటే, తను నన్ను ఇష్టపడట్లేదు భూమి, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నువ్వంటే ఇష్టమేమో అని నాకు అనుమానంగా ఉంది. ఏంటి అని ఏ మాట వినకూడదు అనుకుందో అదే వినేసరికి చిరాకుగా 2 అడుగులు వెనక్కి వేస్తుంది భూమి. ఆ మాటకి మాట్లాడాలో అర్థం కాక 2 నిమిషాలు సైలెంట్ అయిపోతుంది. నెమ్మదిగా గొంతు పెగిల్చుకొని, ఏం మాట్లాడుతున్నావు నైని? నీకు చెప్పారా అద్వైత్ సార్ నేనంటే ఆయనకి ఇష్టమని? చాలా అంటే చాలా కష్టంగా అడుగుతుంది ఆ మాట భూమి. డైరెక్ట్గా చెప్పలేదు, కానీ ఆయన మనసులో నువ్వు ఉన్నావని నాకు అనిపిస్తుంది అని నైని అనగానే, కొట్టేస్తాను చెప్తున్నాను, మీకు మీరే అన్నీ ఊహించేసుకుంటున్నారా అని గట్టిగా అరిచేస్తుంది భూమి. అలా అరిచేసరికి కిందకి వినిపించి ఆద్య పైకి పరుగు పెడుతుంది. మా భూమికి చాలా కోపం వచ్చేసినట్టుంది అనుకుంటూ. ఏమైంది, ఎందుకలా అరుస్తున్నావు అని అడుగుతుంది పైకి వచ్చి. ఇన్ని రోజులు నువ్వు చెప్పొద్దన్నావని ఆగాను, ఇప్పుడు మాత్రం నేను ఆగను. ఎవరికిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడేయడం, ఊహించేసుకోవడం ఎక్కువైపోయింది కదా అని అంటూ భూమి ఆద్య వైపు చూస్తూ నైని అద్వైత్ సార్ని పిచ్చిగా ప్రేమిస్తుంది అని చెబుతుంది భూమి. ఏంటి నైని, అన్నయ్యని ప్రేమిస్తుందా అని ఆశ్చర్యంగా అడుగుతుంది ఆద్య. ఇష్టపడ్డాను ఆద్య, అంతే, ప్రేమించలేదు అని అంటుంది నైని. అవునా, ప్రేమించలేదా? ఏది నా కళ్ళల్లోకి చూసి చెప్పు అని భూమి నైనిని తన వైపు తిప్పుకునేసరికి ఏం మాట్లాడకుండా కళ్ళు వాలుస్తుంది. అసలేం జరుగుతుంది? అన్నయ్యని ఇది ప్రేమిస్తున్నట్టు నాకు కనీసం తెలియని కూడా తెలియలేదు, నీకెలా తెలిసింది అని భూమిని అడుగుతుంది ఆద్య. ఒకరోజు మీ అన్న గురించి డెప్త్గా ఏవో రాసుకుంటుంటే చూశానులే, నా కంట పడింది. అప్పుడు అడిగితే చెప్పింది మీ అన్నయ్యని ఇష్టపడుతున్నట్లు. మీకెవరికీ చెప్పొద్దని మాట తీసుకుంది నా దగ్గర. ఇవాళ తన ప్రేమని పక్కన పెట్టి పిచ్చి పిచ్చిగా వాగుతుంది అని అంటుంది భూమి. అన్నయ్య కూడా తనని ఇష్టపడుతున్నాడా అని అడుగుతుంది ఆద్య. లేదు ఆద్య, మీ అన్నయ్యకి భూమి అంటే అని అనగానే నోరు మూస్తావా, ఇంకొక మాట మాట్లాడావు అంటే చంపేస్తాను అని భూమి గట్టిగా అరిచేసరికి వామ్మో, ఏంటి మా భూమమ్మకి ఇంత కోపం వచ్చేస్తుంది? ఓకే ఓకే, నీకేమైనా అన్నయ్య చెప్పాడా భూమి అంటే అన్నయ్యకి ఇష్టమని అని అడుగుతుంది ఆద్య. డైరెక్ట్గా చెప్పలేదు కానీ భూమి పట్ల తన కేరింగ్ చూస్తుంటే తెలియడం లేదా అంటుంది నైని. నువ్వు ముందు నీ ప్రేమ విషయం సార్కి చెప్పు, ఆయన మనసులో ఏముందో తెలుసుకో, అప్పుడు ఏదైనా మాట్లాడు. ముందుగానే పిచ్చి పిచ్చిగా వాగావంటే మాత్రం ఊరుకోను నైని. నా పట్ల కేరింగ్ చూపిస్తున్నారు అంటే ఫస్ట్ నుంచి అలాగే ఉన్నారు, ఇప్పుడు కొత్తగా ఏమీ లేరు. ఇక నుంచి నేను కూడా ఆయనతో కొంచెం దూరంగా ఉండాలని ఇప్పుడే నాకు అర్థమైంది అంటుంది బాధగా భూమి. అలా ఎందుకు అనుకుంటున్నావు భూమి? ఒకవేళ తను నిన్ను ఇష్టపడితే హ్యాపీ కదా, నాకేం బాధ లేదు తను నన్ను ఇష్టపడడం లేదని. నువ్వు తన దగ్గర సేఫ్గా ఉంటావు, హ్యాపీగా ఉంటావు అని నైని అంటుంటే ఆపేస్తావా ఇంకా అని చెవులు రెండు మూసుకొని అరుస్తుంది భూమి. నైనికి ఆద్యకి అసలు భూమికి అంత కోపం ఎందుకు వస్తుందో కూడా అర్థం కాక ఓకే ఓకే ఇంకా ఆ టాపిక్ ఇక్కడితో వదిలేద్దాం, ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళింది టాపిక్. ఇదిగో నైని, నువ్వు అద్వైత అన్నయ్యని ఇష్టపడితే ముందు ధైర్యంగా చెప్పేశాయి, నాకేం అభ్యంతరం లేదు నువ్వు అన్నయ్యని ఇష్టపడితే. అప్పుడు ఇంకా మా పెద్దన్నయ్యకి హ్యాపీగా భూమిని సెట్ చేయొచ్చు అని ఆద్య అనడంతో ఉరిమి చూస్తుంది భూమి. ఏంటమ్మా ఇలా మాట్లాడుకోవడం తప్పేమీ లేదు, అయినా ఎక్కడైతే భయం ఎక్కువ ఉంటుందో ప్రేమ కూడా అక్కడే ఎక్కువ ఉంటుందంట. నేను చాలా పుస్తకాల్లో చదివాను. మా అన్నయ్య అంటే నీకెంత భయం ఉందో ముందు ముందు అంతే ప్రేమ కూడా ఉంటుందేమో, ఎవరికి తెలుసు.
ముగ్గురు అమ్మాయిలు కలిశారంటే ఇలాంటి విషయాలు తప్పకుండా మాట్లాడుకుంటాం. కాబట్టి దీనిని ఏదో సీరియస్గా తీసుకొని అంత కోపపడాల్సిన అవసరం లేదు. అయినా నీకేంటమ్మా పెళ్ళంటే మాత్రం అంత కోపం వచ్చేస్తుంది, మమ్మల్ని అయితే ఆట పట్టిస్తావు అంటుంది ఆద్య. చూడండి, నా సంగతి అసలు మీరు వదిలేయండి, నాకెవరితోనూ జత కట్టకండి, నన్ను నన్నులా ఉండనివ్వండి. ముందు నువ్వు అద్వైత్ సార్తో మాట్లాడు. ఒకవేళ ఆయన నిన్ను ఇష్టపడకపోయినా, నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోకపోయినా అది మీ ఇద్దరి మధ్య విషయం. ఒకటి మాత్రం గుర్తుంచుకో, అద్వైత్ సార్ నాకు ఓన్లీ ఫ్రెండ్ మాత్రమే. వేరే రిలేషన్ని ఆయనకి నాకు అంటగట్టకండి. మీరన్నట్లు ఒకవేళ ఆయన నన్ను ఇష్టపడినా నేను అందుకు ఒప్పుకోను. అయినా ఆయన నన్ను ఇష్టపడుతున్నారని నేను అనుకోవడం లేదు. ఆయన ప్రవర్తనలో ఎప్పుడూ నాకు అలా అనిపించలేదు. పిచ్చి పిచ్చిగా వాగారంటే మాత్రం ఇక మీతో కూడా మాట్లాడడం మానేయాల్సి వస్తుంది అని కిందకి వెళ్ళిపోతుంది భూమి. తను నేను మీ అన్నయ్యని ఇష్టపడుతున్నాను అని అలా మాట్లాడుతున్నట్టుంది. ఒకవేళ మీ అన్నయ్య తనకి ప్రపోజ్ చేస్తే నన్ను దృష్టిలో పెట్టుకొని మీ అన్నయ్యని బాధ పెడుతుందేమో అని అంటుంది నైని. వామ్మో, మా ఇంట్లో ఇలాంటి ఒక సిట్యువేషన్ వస్తుందని నేను అనుకోలేదమ్మా. ముందు నువ్వు ఏదేదో ఊహించుకోకు, అన్నయ్యని డైరెక్ట్గా అడుగు, అప్పుడు అన్నయ్య మనసులో ఏముందో క్లియర్గా తెలుస్తుంది. ఒకవేళ అన్నయ్య తనని ఇష్టపడుతున్నాడు అంటే అప్పుడు ఆలోచిద్దాం. ముందే నీకు నువ్వు ఊహించేస్తుంటే ఎలా? ఈ రోజు నుంచి అది అన్నయ్యతో కూడా సరిగ్గా మాట్లాడదేమో ఇంకా అని అనుకుంటూనే కిందకి వస్తారు ఇద్దరు. అప్పుడే అద్వైత్ వినీత్ని తీసుకొని అక్కడికి రావడంతో, భూమి నేను వచ్చేసా, నువ్వు ఎగ్జామ్స్ బాగా రాసావా అని అడుగుతాడు వినీత్ భూమి చేతులు పట్టుకొని. నేను చాలా బాగా రాశాను, నువ్వెలా ఉన్నావు? ట్యాబ్లెట్లు బాగా వేసుకుంటున్నావా? కూర్చో, నీకు జ్యూస్ తెస్తాను అని అక్కడి నుంచి వంటగదిలోకి వెళ్ళిపోయి, అద్వైత్ సార్ నన్ను ఇష్టపడడం ఏంటి? ఆయన మాటల్లో కానీ చూపుల్లో కానీ నాకెప్పుడూ అలా అనిపించలేదు. ఆ మెంటల్ది అలా ఊహించుకుంటుందా? లేకపోతే నిజంగానే ఆయన నన్ను, చిచి అసలు ఊహకి కూడా నచ్చడం లేదు నాకని అనుకుంటూ అందరికీ జ్యూస్ గ్లాసులో పోసి వెనక్కి తిరిగేసరికి అక్కడ అద్వైత్ ఉండడంతో ఒక్కడుగు వెనక్కి వేస్తుంది. హే, ఏంటి నన్ను చూసి దెయ్యాన్ని చూసినట్టు అలా భయపడుతున్నావు అని అడుగుతాడు అద్వైత్ నవ్వుతూ. మీరెందుకు ఇక్కడికి వచ్చారు అని కోపంగా అంటూ పక్క నుంచి బయటికి వచ్చేస్తుంది భూమి. వాటర్ కోసం వచ్చానమ్మా, అయినా అంత కోపం ఎందుకు వస్తుంది అని అడుగుతాడు భూమి వెనకే వస్తూ అద్వైత్. నైని అన్నట్టు అద్వైత్ అన్నయ్య నిజంగానే భూమిని ఇష్టపడుతున్నాడా? Oh god, triangle love story ఏమైనా మొదలవుతోందా? భూమి క్లారిటీగానే ఉంది, అన్నయ్య మనసులో ఏముందో తెలుసుకోవాలి అర్జెంటుగా అని అనుకుంటుంది ఆద్య. కథ కొనసాగుతుంది. అసలు ఏం జరుగుతుంది? నిజంగానే అద్వైత్ భూమిని ఇష్టపడుతున్నాడా? ఒకవేళ అదే నిజమైతే మరి భూమి నిర్ణయం తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. కథ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. Thanks for watching and listening.